ఈరోజు మనం ఓజీ గురించి తెలుసుకోబోతున్నాం. ఓజీ పోస్టర్ అయితే అదిరిపోయింది. కత్తిలతో ఒక్కొక్క నరుకుతుంటే సూపర్. అసలు చూడటానికి కళ్ళు సరిపోవట్ల. ఈ థ్రిల్లర్ అయితే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం తర్వాత అదిరిపోయేటట్టుంది. ఇలాంటి సినిమాని మళ్ళా ఫ్యాన్స్కి దొరకదేమో అనిపిస్తుంది. అసలు అదిరిపోయింది సినిమా అయితే. ఒక్కొక్కడు విలన్ వాయిస్, వాడి కట్అవుట్ చూస్తుంటే అదిరిపోయింది. ఇంకా పవన్ కళ్యాణ్ వాడిని కొడుతుంటే ఉంటుంది. ఆ పోస్టర్ చూస్తుంటేనే అదిరిపోతుంది అసలు. కళ్ళు అసలు అర్థం కావట్లే కళ్ళకి. అసలు సూపర్గా ఉంది అసలు సినిమా మాత్రం. అసలు ఇలాంటి సినిమాని ఎలా తీస్తున్నారో అర్థం కావట్లా. డిప్యూటీ సీఎంగా ఒక పనులు చేస్తూ మళ్ళీ ఈ సినిమాలు చేస్తూ అసలు అద్దరు కొడుతున్నాడు పవన్ కళ్యాణ్ సార్ అయితే. బా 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 ఏం సినిమా అసలు ఇది. అసలు పోస్టర్ చూస్తుంటేనే ఇంకెప్పుడెప్పుడు సినిమా చూడాలని ఉంది. సెప్టెంబర్ 25 ఎప్పుడు వస్తే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని చూస్తా ఉన్నాను నేనైతే. ఇలాంటి సినిమాని మళ్ళా చూస్తామని చెప్పలేం. ఓజీ ఆ కత్తి మధ్యలో పెట్టి ఉంటుంటే అసలు ఆ ఓజీ సింబల్ అదిరిపోయింది అసలు. ఇలాంటి సినిమాని అసలు మళ్ళా చూడగలమా మనం? ఓజీ పవన్ కళ్యాణ్ గారు అయితే చింపేశారు. అసలు ఆ ట్రైలర్లోనే తెలుస్తుంది, ఆ గన్ను పట్టుకుంటే తెలుస్తుంది ఆ మూవీలో ఎన్ని గన్నులు ఉంటాయో ఆయనకి ఎన్ని, అసలు గన్ అంటేనే ఆయనకి ఇష్టం. ఇంకా చూసుకుందాం అసలు సినిమా ఎలా ఉండిద్దో. సూపర్ అదిరిపోయిద్ది అనిపిస్తుంది నాకైతే సినిమా మాత్రం. ఇలాంటి సినిమాని ఫ్యాన్స్ మళ్ళీ ఎప్పటికీ చూడలేరు. మళ్ళీ చెప్తున్నా, ఎప్పటికీ చూడలేరు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సినిమా కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉండండి. 25 సెప్టెంబర్ 25 సెప్టెంబర్ 2025 సెప్టెంబర్ 25 వెయిట్ చేస్తూ ఉండండి. ఇలాంటి సినిమాని మాత్రం ఫ్యాన్స్ ఎప్పటికీ చూడలేరు. అదిరిపోయింది. ఆ బ్లడ్ మార్క్స్ పడి బా ఒక్కొక్కరిని తల నరుకుతున్నాడు. ఇంకా సినిమాలో ఎన్ని గన్నులు ఉంటాయో చెప్పబోలే అవసరం లేదు. అసలు సినిమాలో ఎన్ని గన్నులు ఉంటాయో అసలు చెప్పబోలే అవసరం లేదు.